ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కూడా రాదు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాదు. పద్నాలుగులో వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు హామీలు అమలు చేయలేదు, ప్రజలు పిలుచుకున్నారు మనల్ని. రెండు వేల పదహైదు నుంచే ప్రజలు తిరగబడ్డారు. గ్రామాల్లోకి వెళ్ళాం, సభలు జరిపాం, ఊరేగింపులు చేశాం, ర్యాలీలు చేశాం. ప్రజలు మనల్ని ముందర పెట్టి నడిపించారు. రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు ఆగలే, మళ్ళీ రిపీట్ అయ్యింది. ఇరవై నాలుగులో వాళ్ళకి అవకాశం ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి మళ్ళీ రిపీట్ అవుతుంది. వాళ్ళు హామీలు అమలు చేస్తే ప్రజలు వాళ్ళ వెంట ఉంటారు. వాళ్ళు ప్రజలను మోసం చేశారనేది ప్రజలు తెలుసుకుంటే ప్రజలు తిరగబడతారు. ఆ తిరుగుబాటు కోసం ఎదురు చూద్దాం. సీన్ రిపీట్ అవుతుంది. ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు అప్రతిహతంగా జైత్రయాత్ర జరుగుతుంది. మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రిగా చేయడానికి ప్రాణాలు ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ముందు నాది, తర్వాతే మా కార్యకర్తల్ని. నా చావు జగనన్నను సింహాసనం పైన కూర్చోబెడతాదంటే నా చావు నుండే జగనన్న జైత్రయాత్ర ప్రారంభమవుతుంది. వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా మనోనిబ్బరం కోల్పోవద్దండి. తప్పనిసరిగా ప్రజాస్వామ్య పద్ధతిలోనే పోరాడదాం. ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా తక్షణం పోలీసులకు సమాచారం ఇవ్వండి. పోలీసులు స్పందించకపోతే నాకు సమాచారం అందజేయండి. తప్పనిసరిగా చట్టాన్ని గౌరవిస్తూ ఉన్నాం, నమ్మకం ఉంది. చర్యలు తీసుకుంటారు. తీసుకునే పక్షంలో న్యాయదేవత ఎలాగా ఉంది, న్యాయదేవతను ఆశ్రయిద్దాం.